హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే దోసకాయ టమాటా పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దోసకాయ టమాటా పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్లో వన్ కప్ వరకు కందిపప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇందులో మరి కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని ఈ పప్పుని గంట పాటు నానబెట్టండి. గంట పాటు నానితే పప్పు మెత్తగా ఉడుకుతుంది. దోసకాయ టమాటా పప్పు చేయడం కోసం అయితే నేను ఒక్క దోసకాయ తీసుకున్నాను. అది పావు కేజీ ఉందండి. రెండు టమాటాలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు తీసుకున్నాను. దోసకాయలు అయితే మనం పైన ఉండే తొక్కునంతా ఇలా పీలర్తో మనం పీల్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా పీలర్తోనే మనం క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం కట్ చేసుకోవాలి. దోసకాయ కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని గింజలు అయితే చేదుగా ఉంటుంది. కాబట్టి దోసకాయ గింజల్ని ఒక్కసారి తిని చూడండి. తీయగా ఉంటే గింజలతో పాటే వేసుకోవచ్చు, చేదుగా ఉంటే గింజలను తీసేయండి. నాకైతే దోసకాయ గింజలు చేదుగా ఉంది కాబట్టి నేను గింజలంతా ఈ విధంగా స్పూన్తో మొత్తం రిమూవ్ చేసేస్తున్నాను. మీకు తీయగా ఉంటే గింజలతో పాటే మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఒక్క గింజ ఉన్నా కూడా మనకి ఈ దోసకాయ టమాటా పప్పు అనేది చేదు అయిపోతుంది కాబట్టి గింజలు లేకుండా పూర్తిగా రిమూవ్ చేసేసి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఈ కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం రెండు టమాటాలను అయితే కట్ చేసుకోవాలి. మనం పప్పుతో పాటే ఉడికిస్తున్నాం కాబట్టి మరీ చిన్న ముక్కలు అవసరం లేదండి. ఒక టమాటోని నాలుగైదు ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. మనం గంట పాటు నానబెట్టిన పప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, నేను ఒక నాలుగు వేస్తున్నాను. మీరు కారానికి తగిన విధంగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఒక నాలుగు వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఇందులో కొద్దిగా చింతపండునైతే పెడుతున్నాను. చింతపండు పైన పెట్టుకోండి. పైన పెట్టడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇందులో మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని ఇందులో రెండు స్పూన్ల నూనె, కొద్దిగా పసుపు వేసి పప్పుని మెత్తగా ఉడికించి తీసుకోవాలి. చూడండి, ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత చూపిస్తున్నాను. పప్పు అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటిని పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి. దోసకాయలు చిన్న చిన్న ముక్కలుగా అలానే వదిలేయండి, ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ పంటి కింద తగులుతూ ఉంటే దోసకాయలు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ విధంగా అయితే బాగా ఎనుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. వీటికైతే మనం పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆరేడు దంచిన వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని ఒక్క నిమిషం వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఉడికించిన దోసకాయ పప్పుని కూడా పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీకు ఈ దోసకాయ టమాటా పప్పు కొంచెం గ్రేవీ పలుచగా కావాలనుకున్నారనుకోండి, మరి కొద్దిగా వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను దోసకాయ టమాటా పప్పునైతే కొంచెం ముద్దగానే చేస్తున్నానండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుందని. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని ఉడికించండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పప్పు అంతా కూడా దగ్గర పడిపోయింది కదా. ఇలా ఉండాలండి కర్రీ, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ దోసకాయ టమాటా పప్పు వేడివేడి రైస్లో వేసుకొని కొద్దిగా నెయ్యి పోసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.